ఇటీవల వచ్చినటువంటి మరొక పుస్తకం, ఒక అద్భుతమైనటువంటి పుస్తకం, ఏకాత్మతా స్తోత్రము భారతి భారత భక్తి స్తోత్రం అనే పేరుతో ఆర్ఎస్ఎస్ శాఖల్లో ప్రతిరోజు స్వయం సేవకులు జ చదివేటువంటి ఏకాత్మతా స్తోత్రంలో ఈ దేశంలో పుట్టినటువంటి మహనీయులు, వీర నారీమణులు, చారిత్రక పురుషులు, పురాణ పురుషులు, స్వాతంత్ర్య సమరయోధులు, కవులు, సామాజిక సమరసతా యోధులు, అట్లాగే వేదాలు, పురాణాలు, శాస్త్రాలు, అట్లాగే బాలవీరులు, ఇంకా ఈ దేశంలో ఉన్నటువంటి నదులు, పర్వతాలు, ఇట్లాంటి యొక్క వివరణ అంతా కూడా ఏకాత్మ స్తోత్రంలో ఉంటుంది. దీనికి సంబంధించి నిత్యస్మరణీయులు అనేటువంటి పుస్తకం డాక్టర్ అనంత సుబ్రహ్మణ్యం గారిది గతంలో ఉంది. అయితే ఇప్పుడు వచ్చినటువంటి ఏకాత్మ స్తోత్రం అనే పుస్తకం ఇంగ్లీష్లో వచ్చింది, ఇంగ్లీష్ భాషలో వచ్చింది. దీని ప్రత్యేకత ఏమిటంటే ఏకాత్మతా స్తోత్రములో ఉన్నటువంటి అనేక మంది వ్యక్తులకు సంబంధించి, స్థలాలకు సంబంధించి, నదులకు సంబంధించి, పర్వతాలకు సంబంధించి ఏకాత్మతా స్తోత్రంలో ప్రస్తావించబడినటువంటి ఈ వివరాలను భారత ప్రభుత్వం అనేక సంవత్సరాలుగా తపాలా బిళ్ళలుగా విడుదల చేసింది. అట్లాంటి తపాలా బిళ్ళలన్నింటినీ సేకరించి ఏ సంవత్సరము ఎవరిపైన తపాలా బిళ్ళ వచ్చింది, ఆ తపాలా బిళ్ళ యొక్క వివరాలు ఇస్తూ ఆ ఏకాత్మ స్తోత్రంలో వాళ్ళ ప్రస్తావన వివరిస్తూ సాయి వరప్రసాద్ గారు చేసినటువంటి చాలా కృషి చేసి ఈ ప్రయత్నం చేశారు. సంఘ శిక్షా వర్గంలో ఒక ఎగ్జిబిషన్ గా కూడా దీన్ని పెట్టారు. దాన్ని చూసిన తర్వాత పెద్దవాళ్ళ యొక్క సూచన మేరకు ఇది ఒక కాపీ టేబుల్ బుక్ గా వచ్చింది. ఈ పుస్తకంలో ప్ర ప్రతి శ్లోకం ఇచ్చారు. దాని వెనకాల సోమనాథ, అమృత్సర్ ఇట్లాంటి వివరణ ఉంది. ఆ స్టాంప్ ఎప్పుడు వచ్చింది, దానికి సంబంధించిన వివరణ ఇంగ్లీష్ లో ఉంది. ఈ పుస్తకం కూడా ఒక అద్భుతమైనటువంటి పుస్తకం. దాదాపు ఇది ఇతిహాస సంకలన యోజన, ఇతిహాస సంకలన సమితి వారి యొక్క సమర్పణ. భారతమాత ముఖ చిత్రం, అందమైనటువంటి ప్రింటింగ్, అట్లాగే ఏకాత్మ స్తోత్రంలో ఇప్పటి వరకు వచ్చినటువంటి మహామహులు, ప్రాంతాలు, స్థలాలు, వీటన్నిటి వివరణ దీంట్లో కనిపిస్తుంది. ఇది ఇటీవల వచ్చినటువంటి ఒక మంచి పుస్తకం, మంచి ఆదరణ కూడా దీనికి లభిస్తుంది.
అఖండ భారతం కూడా ఈ విధంగానే మనం కనుక అత్యంత ఎక్కువ మందితో ఈ సంకల్పాన్ని అత్యంత దృఢంగా తయారు చేయగలిగితే ఆ అఖండ భారతం అనేటువంటిది మనం ఈ భూమిపైన జీవించి ఉండగానే ఈ కళ్ళతోనే చూడగలుగుతాము. ఆ సంకల్పము ఈనాటి తరంలో రావాలంటే ప్రతిరోజు మనం చదవవలసింది ఏకాత్మత స్తోత్రం. నేషన్ బిల్డర్స్ అంటే ఎవరు?
మనం వాళ్ళని అలా తలుచుకున్నప్పుడు ప్రతిరోజు, దీని పేరు కూడా చూడండి, ఏకాత్మత. ప్రతిరోజు దీన్ని ఇలా తలుచుకున్నప్పుడు ఏకాత్మతా స్తోత్రం అని అట్లా చదువుకుంటూ, అదే తలుచుకుంటూ మొత్తం చదివినప్పుడు మన లోపల కలిగేటువంటి ఒక స్పృహ ఏమిటో తెలుసునా? ఈ పరంపరలో నేను కూడా ఒకణ్ణి, అదే ఆత్మ నాలో కూడా చైతన్యాన్ని చైతన్యవంతంగా ఉంది. కాబట్టి నేషనల్ బిల్డర్స్ వాళ్ళే కాదు, మనం కూడా కావాలి.